హాయ్, హలో, నమస్తే, Msproperties. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి మనకి ఈస్ట్ ఫేస్లో ఉన్న నూట ముప్పై మూడు గజాల ఇల్లు సేల్కి వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి బడంగ్పేట ఏరియా వస్తుందండి. బడంగ్పేట నుంచి మనకి ఇది బడంగ్పేట మున్సిపాలిటీ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. హలో ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది వచ్చేసి ఇల్లు చాలా సూపర్గా ఉంటుంది. మనకి చాలామంది ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే హైడ్రా అనే సమస్య అని వస్తుందండి. హైడ్రా ప్లస్ మన బఫర్ జోను, ఎఫ్టీఎల్ ఇది ఉందా లేదా అని చాలామంది డౌట్ మీద అడుగుతున్నారు. మేము దీని గురించి ఓనర్ గారిని మొత్తం డీటెయిల్స్ అడిగినామండి. ఇది ఈ ఇంటికి మాత్రం ఎలాంటి సమస్య లేదు. ఇది మొత్తం ఆల్ క్లియర్ టైటిల్, ఎటువంటి సమస్య లేదండి. అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయండి. పర్మిషన్తో కట్టారు. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, టూ బిహెచ్కే. ఇది వచ్చి హాలు కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ, మనకి పూజా రూమ్ కానీ అన్నీ ఇచ్చారండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇది దాని బడ్జెట్ వచ్చేసి మనకి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చినట్టయితే ఇంకా రేటు తగ్గిస్తారండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గరుండి ఇల్లు చూపిస్తామండి. మా నెంబర్ వచ్చేసి nine six four zero two four eight one double six నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనకి మన బడంగ్పేట ప్లస్ బాలాపూర్ చౌరస్తా కూడా చాలా దగ్గర పాటు ఉందండి. బాలాపూర్ చౌరస్తాకి వచ్చి మనకి ఎగ్జాక్ట్లో వచ్చేసి మనకి మూడు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది బడంగ్పేట మున్సిపాలిటీ అండి. మన గ్రంథాలయం కానీ మన మున్సిపల్ ఆఫీస్ కానీ మీకు చాలా చాలా దగ్గర పాటులో ఉందండి. ఇటు పోతే మన రాజగృహ కల్ప వస్తుంది, ఇటు పోతేనో మనకి బడంగ్పేట మున్సిపల్ బడంగ్పేట మున్సిపాలిటీ వస్తుందండి. మన హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా ఎంత లేదన్నా మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉందండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది మనకి చుట్టుపక్కల బడంగ్పేట, నాదర్గుల్ చుట్టుపక్కల అడుగుతున్నారండి. వాళ్ళ కోసమని ఇల్లు తెచ్చినామండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఫోన్ చేయండి, మేము దగ్గరుండి ఇల్లు సైట్ విజిట్ చేపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓనర్ గారు కూడా దీన్ని చాలా క్వాలిటీగా బ్రాండ్ కట్టారండి. ఇల్లు మాత్రం చాలా బాగా చాలా బాగుంది. ఓకేనా? Thank you for video.